Hey guys, present అయితే నేను వెళ్ళే లొకేషన్ పోలాండ్లో one of the number one tourist place Zakopane mountains, Tatra mountains, Morskie Oko. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసి ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి.
క్యారమెల్ కానీ వెనిలా అయినా యాడ్ చేయనా, సిరప్ పోయవద్దా?
వద్దు వద్దులే, ఎందుకు బొంగ యాడ్ చేస్తానంటే చెయ్యి. బ్యాక్ ఏ ఏ, చేసి చేసిలే, ఇంకెందుకు.
అయిపోయింది. అయి అయిపోయింది, చేసేస్తున్నా.
మా టూరిస్ట్ గైడ్ అనమాట ఇతను, డ్రైవర్.
ఆయన టూరిస్ట్, మీ ఇద్దరు టూరిస్టులు.
మా ఇద్దరు టూరిస్టులు అనమాట. ఆయన అక్కడ కాఫీ తాగుతున్నాడు, ఆయన ఆయ- ఆయన నేను టూరిస్ట్ అనమాట.
నువ్వు డ్రైవరు, నేను guide plus driver.
Guide guide plus driver. Coffee coffee చాలా రేట్ ఎక్కువ ఉంది, పదిహేను జ్లాటీలు, మన ఇండియన్ మనీలో త్రీ హండ్రెడ్ కాఫీ. జకాపానీలో కాఫీ.
చూస్తా అన్నా నేను బ్లాక్ వైట్ కానీ.
గైస్, ప్రజెంట్ అయితే మేము మస్కియోకో తాత్రా మౌంటైన్స్కి వెళ్తున్నాం అని చెప్పానుగా, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ పా జకాపాని నుంచి నైన్ are ten kilometres ఉంటుంది. అక్కడికి వెహికల్ వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ ఎయిట్ కిలోమీటర్స్ వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ పార్కింగ్ లొకేషన్కి వెళ్ళాలి. ప్రజెంట్ అయితే చేరుకున్నాం ఇక్కడే. ప్రజెంట్ అయితే మేము వచ్చేసాం, పార్కింగ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనం పార్క్ చేసి మనం ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళాలన్నమాట ఎయిట్ కిలోమీటర్స్. పార్కింగ్కి వచ్చేసి పర్ డే వచ్చేసి కార్కి సిక్స్టీ జ్లాటీ. అండ్ ఇక్కడ మనం కూడా టికెట్ తీసుకోవాలి, టెన్ పిఎల్ఎన్ పర్ పర్సన్కి. ఇక్కడ పార్క్ చేసేసి మనం వెళ్ళిపోవడమే. ఆ, మనం అయితే ఇక్కడ నుంచి మోర్స్కీ హకో వెళ్తున్నాము. ఆ, చూడండి, ఆ ఒకటి వన్ సైడ్ వచ్చేసి hundred zloty each one. Okay, ఎక్కుతున్నాము ట్రెక్కింగ్. ట్రెక్కింగ్. ఇక్కడ నుంచి కింద నుంచి కొండపైకి eight kilometres, present five hundred metres వచ్చాము. ఓకే, టెంపరేచర్ వచ్చేసి ఇక్కడ మైనస్ ఫిఫ్టీన్ ఉంది ప్రజెంట్.
పైకి ఇంకా ఎక్కువ ఉంటుందా?
ఇంకా ఎక్కువ పైన ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది.
పైన ఎక్కువ ఉంటుంది.
చూడండి, ఇక మా ఫ్రెండ్స్ మేము వచ్చాము. హాయ్ చెప్పండి అందరూ.
హాయ్ ఫ్రెండ్స్,
కుర్రోళ్ళు, చలి పెట్టింగ్, వణుకు పుట్టింగ్,
ఎంజాయ్ లైఫ్ పండగ.
ఎంజాయ్ లైఫ్ పండుగ. గైస్ చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంది కదా, అటు ఇటు చెట్లు, మధ్యలో road, road way, snow. My friends.
గైస్ చూడండి పాపం ఎంత కష్టపడుతున్నాయి గుర్రాలు. అందరూ ఒక చాలా హ్యాపీగా కూర్చుంటారు. దిగి తొయ్యొచ్చు కదరా, తొయ్యండి రా.
పాపం మూగ జీవులను బాగా హింసిస్తున్నారు.
మూగ జీవుల్ని బాగా హింసిస్తున్నారు ఇక్కడ. అబ్బా అదే స్మెల్ చూడు ఎంత వస్తుంది, బ్యాడ్ స్మెల్ గుర్రాలది.
చక్రాలు కూడా లేవట గుర్రాలు.
చూడండి ఎంత బాగుంది లొకేషన్. అబ్బబ్బబ్బా హైలైట్ కదా మహేష్. ఓ గాయస్ ప్రజెంట్ అయితే టూ కిలోమీటర్స్ వచ్చాం, ఇంకా సిక్స్ ఉంది. ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం సెంటర్లో. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్స్, అంటే ఇక్కడ మనకి ఏదైనా వాష్రూమ్ అది వస్తే వెళ్ళొచ్చు అనమాట. చూడండి ఎలా ఉందో చుట్టుపక్కల. అటు చూడండి గుర్రాలు వస్తున్నాయి. చాలా అంటే చాలా కష్టపడతాయి అనమాట ఇవి. చూడండి చాలా అంటే చాలా బాగుంటాయి అవి ఎక్కితే. కానీ మనం నడుచుకుని వెళ్ నడుచుకుని వెళ్తే ఫొటోస్ అవి దిగొచ్చు అనమాట. ఇక్కడ జోకాపని వచ్చేటప్పుడు మాత్రం ఆ గుర్రాలు మాత్రం ఎక్కకండి, నడుచుకొని వెళ్తే మంచిగా మధ్యలో ఫొటోస్ అవి తీసుకోవచ్చు అనమాట. బాగుంటుంది నడుచుకొని వెళ్తే, ఆ ఫీల్ వేరనమాట. చూస్తున్నారుగా ఎలా ఉందో. హలో గాయస్, ప్రజెంట్ అయితే ఫోర్ కేఎం వచ్చాం, four kilometres one హాఫ్ డిస్టెన్స్, అదే హాఫ్ డిస్టెన్స్ వచ్చాం అటు ఇటుగా.
half distance వచ్చాం అటు ఇటుగా.
చూడండి వెనకాల కొండలు, వ్యూస్, మేఘాలు చాలా అంటే చాలా బాగున్నాయి.
మేఘాలు.
ఇంకా వన్ అవర్ నడవాలి. అంత కింద నుంచి స్నోలో వచ్చాం. చూపిస్తాను చూడండి ఎలా ఉందో బ్యాక్ సైడ్.
గైస్ చూడండి, ఆ కింద నుంచి అయితే మేము వచ్చాము. యాక్చువల్గా ఇది రూట్ కాదు, వేరే రూటు, షార్ట్ కట్ అనమాట. ఈ రూట్లో మేము వచ్చాము. మీకు మెయిన్ రూటు చూపిస్తా, ఇది మెయిన్ రూట్.
రైట్ ఉంది రూటు, అక్కడికి వెళ్ళాలి. వావ్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళందరూ టూరిస్ట్ తిరగడానికి వచ్చారు.
మధ్యలో అయితే మాకు ఇద్దరు అమెరికన్స్ పరిచయం అయ్యారు. వాళ్ళతోని మా మహేష్ బ్రో డిస్కషన్ చేస్తున్నాడు. సరదాగా అలా వీడియో తీసా.
గైస్ చూడండి,
One and one hour twenty minutes నడిచాం. మధ్యలో చూడండి ఎక్కలేకపోతున్నాం, మధ్యలో ఎక్కలేకపోతున్నాం, అలుపు వచ్చేస్తుంది బాగా,
రూట్ కూడా చూపు, ముందు రూట్ ఎట్లా ఉందో.
ఊపిరి అందట్లేదు అసలు, అలా ఉంది. చూస్తారా మీరు రూట్ ఎలా ఉందో చూడండి. అప్పులా ఉంది పైకి, ఇలా ఇలా ఉంది పైకి. ఇంకా ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, ఇంకా ముందుని చాలా అంటే చాలా అప్పు ఉంటుంది ఇంకా. యాక్చువల్గా ఇది షార్ట్ కట్ అనమాట, షార్ట్ కట్. ఇవి వచ్చేసి మధ్యలో మనకి బ్రేక్ తీసుకోవచ్చు, ఇక్కడ టేబుల్స్ ఉంటాయి చూడండి. బ్రేక్ తీసుకుంటున్నారు ఇక్కడ మొత్తం అందరూ. చైనా పాపలు,
గట్టిగా
గుర్రాలు.
ఎలాగున్నావు
ఓకే గైస్, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ కనబడుతుందిగా ఆ రూట్కి వెళ్ళాలి మేము షార్ట్ కట్లో. ఈ రూట్లో వెళ్తే కొంచెం లాంగ్ వస్తుంది అనమాట. ఆ రూట్లో ఆ చెక్కలు పట్టుకుని అలా వెళ్ళిపోవడమే అది. గైస్ చూడండి ఇక్కడ ఎంత హైట్ ఉందో. ఈ హైట్లో నడుచుకుంటూ వెళ్తాం, మంచులో జారిపోతుంది.
మంచులో
పక్కా అయితే స్నో షూస్ ఉండాలి, లేదంటే కింద పడతారు. కింద పడితే మూతు మొహం ఒకటైపోద్ది. కిందకే దొండరేస్తారు, అలా ఆ కిందకి వెళ్ళిపోతారు, జగబడిపోతారు.
డైరెక్ట్ జగపాని వెళ్ళిపోతాం.
చూడండి మా ఫ్రెండ్స్ వాళ్ళు ఎంతలాగా వస్తున్నారు చూడండి. ఏ రండి రండి రండి, హాయ్ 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 హాయ్. జారిపోతుంది షూస్ కట్ట లేదు లోపల.
ఎక్కువసేపు ఆగదు ఇది.
చాలా లావు సాక్సెస్ వేసుకొని రావాలి, లేదంటే జారిపోతుంది చూడండి. హే గైస్, ప్రజెంట్ అయితే one hour thirty five or forty minutes వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది జర్నీ.
అదే ఇంకా కొండ చూపించు.
అగో బ్యాక్ కనబడుతుందిగా కొండ, అగో అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. చూడండి ఆ కొండ వెనక కనబడుతుందిగా, అక్కడికి వెళ్ళాలి. అరే చాలామంది అంటే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్. ఇక్కడ ఇక్కడ నుంచి గుర్రాలు వెళ్ళమన్నమాట. ఇక్కడ నుంచి ప్రతి వాళ్ళు నడుచుకుని వెళ్ళాలి. Twenty five minutes. ఓ అరే ఎవర్రా మీరంతా? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? చాలా వైలెన్స్గా ఉన్నారు కుర్రోళ్ళు. మన వాళ్ళు అక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడ నుంచి లైక్ గుర్రాలు లాస్ట్ అనమాట, అక్కడ కనబడుతున్నాయిగా అక్కడ చివర. అక్కడి నుంచి లాస్ట్ ఇదే రౌండ్ ఉంటుంది అనమాట, రౌండ్ సర్కిల్ లాగా. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. ఇది ఒక స్టాప్ అనమాట. వావ్, చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. Hey guys, almost done. Maybe ten minutes ten minutes ఉంటాం, టెన్ మినిట్స్లో చేరుతాము. అదిగో కనబడుతుంది కదా మధ్యలో కొండ, అక్కడికి వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ మంచి బాగుందని చెప్పేసి చూపిస్తున్నా. వావ్, చూడండి ఎంత బాగుందో. కాకపోతే మేము ఎక్కేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది.
దోలు తీరిపోయింది.
దూల తీరి మళ్ళీ అక్కడికి వెళ్ళాక చూపిస్తా. ఓ గైస్ చూసారుగా స్నో అంటే లైక్ గాలి వేస్తుంది. ఆ గాలికి మొత్తం మా మీద పడిపోతుంది స్నో. చూడండి చెయ్యిల మీద అంటే మధ్యలో ఉన్నాం. గైస్ ప్రజెంట్ అయితే చేరుకున్నాము. ప్రజెంట్ అయితే మాస్కియోకో వ్యూ పాయింట్కి చేరుకున్నాము. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇదే లేకు అండ్ మౌంటైన్స్. కింద లేక్ ఉంటుంది, లేక్లో జనాలు ఉంటారు, లేక్లో జనాలు ఉంటారు. మనం కిందకు కూడా వెళ్ళొచ్చు, కిందకు కూడా వెళ్ళి మొత్తం ఫొటోస్ అవి దిగొచ్చు. కిందకు కూడా వెళ్ళి చూడు, లేక్ ఆల్రెడీ ఫ్రీజ్ అయింది. జనాలు చాలామంది ఉన్నారు, జనాలు చూడండి. లేక్ ఫ్రీజ్ అయింది చూడండి, చాలామంది ఉంటారు కింద. అదిగో అదిగో చాలా చిన్నగా కనబడుతున్నారు అందరూ. వావ్, చాలా బాగుంది వ్యూ. వ్యూ అంటే ఏ గాయ్స్, ప్రజెంట్ అయితే ఇలా తాడుతో దిగాలి ఇక్కడ.
బ్రో కొంచెం సైడ్కి.
చాలా
దిగు.
క్రిటికల్గా ఉంటుంది.
ప్రజెంట్ అయితే మా వాళ్ళు దిగుతున్నారు. ఏ పదండి, చలో చలో, let's go let's go. ఇక్కడ నుంచి పడ్డా ఉంటే కిందకే ఉంటారు చూడండి, చాలా కిందకి వెళ్ళాలి, ఆ కిందకి వెళ్ళిపోతాం. ఏ గాయ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రజెంట్ అయితే ఇదంతా లేకు, లేక్ మీద ఉన్నాం మేమంతా. చూడండి మా వాళ్ళు ఇక్కడ గెలికేస్తున్నారు, బాగా జారుతుంది అనమాట. ఇక్కడ ఇది కింద వాటర్ ఉంటుంది, కింద
ఫిషింగ్ కూడా చేసుకోవచ్చు.
చేయొచ్చు, ఎత్తిపోద్ది. కింద చేపలు కూడా ఉంటాయి చూడండి, కాళ్ళకి నాకు. ఏ గాయ్స్ చూడండి ఎలా జారుతుంది ఇది. ఏ గాయ్స్ చూడండి ఎలా జారుతుందో ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంది. ఇలా కిందకి వెళ్ళిపోయాను అనుకో ప్రకాష్ సుభాషు
రాజు.
రాజు అంటారు వీళ్ళు. దగ్గర ఉన్నాను. ఇదే ఫైనల్ గా చేరుకున్నాము. లైక్ మౌంటైన్స్, లేక్, ఇదంతా లేక్. ఫైనల్ గా రీచ్ అయ్యాము. చాలా అంటే చాలా బాగుంది. చూడండి అటుపక్క కొండలో, అటు సైడ్ అండ్ ఇటు పైకి చూడండి, చాలా అంటే చాలా అక్కడ ఏదో చాలా హైట్ కొండ చూడండి. లైక్ ఇక్కడతో సమాప్తం. ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోతుంది గాయస్. దగ్గర నుంచి
ఓకే ఏరా
దగ్గర నుంచి. ఓకే
ఓకే ఇదిగో.
ఓకే చాలే.